పట్టా మేము.
ఓకే.
ఇక్కడ మా పిల్లల్ని ఎక్కడో జరిగిన దానికి మా పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ చేస్తారు. అక్కడ ఇక్కడ మా గొడవలు ఏం జరిగినా కానీ వాళ్ళే
పొద్దుకెళ్ళి ఎంతవరకు మేము ఎలాగున్నామో కూడా
ఎలాగుండవని కూడా ఆడికి వెళ్ళాం.
సార్, మేము కష్టం చేసుకున్నాం.
అమ్మ, మీకు 200 ఇస్తానంది ఎవరు?
200 ఇస్తున్నా పేర్లు మరి ఎక్కడో లేదు. ఆ 200 ఇస్తున్నాన్ని అందరికి జెండాలు ఇచ్చారు.
తీసుకెళ్ళే జనాలు.
ఇంకా తీసుకెళ్ళాలి, కంటికి కనపడలేదు సార్.
కరెంట్ లేదు, ఏం లేదు.
కరెంట్ లేదు, మేము పారిపోయి వచ్చాం.
పిల్లలు కూడా వచ్చారు. అక్కడ చచ్చిపోతే ఏంటి పరిస్థితి?
కరెంట్ లేకపోవటం మేము వచ్చేసాం సార్. ఇటు నుంచి ఇటే వచ్చాం. చివరి
మా కాడ రావద్దు, మీరు రావద్దు, చేయొద్దు. ఎక్కడ మేము చెప్పం, మా కాడ ఎక్కడ అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, అన్ని పోలీసు ఎక్కడ లేరు.
అన్న ఇక్కడ
పట్టా మేము.
ఓకే.
ఇక్కడ మా పిల్లల్ని ఎక్కడో జరిగిన దానికి మా పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ చేస్తారు. అక్కడ ఇక్కడ మా గొడవలు ఏం జరిగినా కానీ వాళ్ళే
పొద్దుకెళ్ళి ఎంతవరకు మేము ఎలాగున్నామో కూడా
ఎలాగుండవని కూడా ఆడికి వెళ్ళాం.
సార్, మేము కష్టం చేసుకున్నాం.
అమ్మ, మీకు 200 ఇస్తానంది ఎవరు?
200 ఇస్తున్నా పేర్లు మరి ఎక్కడో లేదు. ఆ 200 ఇస్తున్నాన్ని అందరికి జెండాలు ఇచ్చారు.
తీసుకెళ్ళే జనాలు.
ఇంకా తీసుకెళ్ళాలి, కంటికి కనపడలేదు సార్.
కరెంట్ లేదు, ఏం లేదు.
కరెంట్ లేదు, మేము పారిపోయి వచ్చాం.
పిల్లలు కూడా వచ్చారు. అక్కడ చచ్చిపోతే ఏంటి పరిస్థితి?
కరెంట్ లేకపోవటం మేము వచ్చేసాం సార్. ఇటు నుంచి ఇటే వచ్చాం. చివరి
మా కాడ రావద్దు, మీరు రావద్దు, చేయొద్దు. ఎక్కడ మేము చెప్పం, మా కాడ ఎక్కడ అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, అన్ని పోలీసు ఎక్కడ లేరు.
అన్న ఇక్కడ.